Hello friends, welcome back to Dream Veg Food. ఆషాఢ మాసం కదా, అందుకే ఈ విధంగా గోరంటాకు చెట్టుకు అన్నింటినీ గోరంటాకు కట్ చేసుకొని వచ్చాము. అంటే కో కోసుకొని వచ్చామన్నమాట. ఆకు కూడా బాగా వచ్చింది. అప్పుడప్పుడు వర్షం పడినందున ఆకు బాగా వచ్చిందనమాట చెట్టుకు. అందరూ గోరంటాకు కోసుకొని పోయారు. ఎందుకంటే ఈ చెట్టుకు ఆకు బాగా పండుతుంది. అందుకే మేము ఈ విధంగా కాస్త నిమ్మకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. చేతులకు కాళ్ళకు పెట్టేసుకున్నాం అనమాట. ఉదయాన్నే నేను బాదాము అదే ఖర్జూరం తింటానన్నమాట. ఈ విధంగా నానపెట్టుకోవాలి. నైట్ నానపెట్టుకుంటే సరిపోతుంది. పొన్నగంటాకు చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. అందుకే ఇవాళ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ పొన్నగంటాకు చపాతీ చేస్తున్నాను. అదేవిధంగా శనగలు కూడా నానపెట్టుకున్నాను అన్నమాట. శనగలతో కూర చేస్తున్నాను. ఈ పొన్నగంటాకు చూడండి, గోరంటాకు కూడా నాకు బాగా ఎర్రగా పండింది. ఈ విధంగా పొన్నగంటాకును బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కడాయిలో కాస్త నూనె పెట్టుకున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత శుభ్రం చేసినటువంటి పొన్నగంటాకు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి కొద్దిగా కారం పొడి, కొంచెము ధనియాల పొడి, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసుకుంటే చాలు. కొంచెం కారమైనా సరిపోతుంది. ఏమంటే కూరలోకి కాబట్టి చపాతీ సప్పగా ఉండకుండా ఈ విధంగా వేసుకుంటే ఆకుకూరాకులో ఏదైనా కానీ బాగుంటుంది. తర్వాత నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. కాస్త ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇది చల్లారవాలన్నమాట. చెప్పాను కదా నానబెట్టి తీసుకున్నాను శనగలని. ఇవి కుక్కర్లో వేసుకొని ఒక మూడు నాలుగు విజిల్లు రానిచ్చుకుంటే బాగా ఉడికిపోతుంది. తర్వాత చపాతీ పిండి వేసుకున్నాను అనమాట. చపాతీ పిండి కూడా నీళ్ళు చూసుకొని పోసుకోవాలి, లేదంటే జోరుగా అయిపోతుంది, రుద్దడానికి సరిగ్గా ఉండదనమాట. కాస్త గట్టిగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి మూత పెట్టేసుకొని అలాగే పెట్టేసుకుందాం ఒక పదహైదు నిమిషాలు. అంతలోపల కూర చేసేసుకుందాము. పచ్చి కొబ్బరి, పట్టా, లవంగా, చింతపండు, ఉప్పు, కొద్దిగా పప్పులు వేసుకోవాలి. అది బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కుక్కర్లో కాస్త నూనె పోసుకొని పొడువుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ వేసుకోవాలి. తర్వాత టమాటో కూడా వేసుకున్నాను. ఇవి రెండు ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కారానికి కాస్త కారం పొడి వేసుకున్నాను, ధనియాల పొడి, పసుపు, అంతే అండి ఇందులో వేసుకోవాల్సింది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా కొబ్బరి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాము. ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఉడకపెట్టి తీసుకున్నాం కదా శనగలు, వాటిని కూడా వేసేసుకుందాము. శనగలు ముందుగానే ఉడకపెట్టి తీసుకుంటే గన బాగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఇందులో వచ్చేసి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒక రెండు మూడు విజిల్లు రానిచ్చుకుంటే అది కూడా ఉడికిపోతుంది. చూడండి, చపాతీ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ విధంగా మడత పెట్టుకుంటే చపాతీలు అనేది పొంగుతాయి బాగా. తర్వాత దీన్ని మామూలుగా చపాతీ సైజు రుద్దుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా అన్ని చపాతీలు చేసుకున్నాను అనమాట. అంతే అండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పెన్నాన్ని వేడి చేసుకొని చపాతీలు కాల్చుకోవాలి. చపాతీలు కాల్చేటప్పుడు కొద్దిగా బటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే చపాతీలు చాలా అంటే చాలా బాగుంటాయి, రుచి కూడా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి విధంగా ట్రై చేసి చూడండి, బాగా వస్తాయి చపాతీలు. ఈ పొన్నగంటాకు చపాతీలు చాలా సాఫ్ట్ సాఫ్ట్గా కూడా వస్తాయి, అంటే చాలా మెత్తగా కూడా వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి చపాతీలు. ఈ విధంగా అన్ని చపాతీలు కాల్చేసుకుందాము. ఇంతే అండి పొన్నగంటి ఆకుతో చపాతీలు చేసుకోవడము. అదేవిధంగా కూర కూడా రెడీ అయింది. అంతే, శనగలతో కూర చేశాను కదా, అది కూడా బాగా వచ్చింది. చూడండి, బాగా ఫ్లేవర్ కూడా బాగుందనమాట. కాస్త కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. శనగలు కూడా రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పొనగంటి చపాతీ, అదేవిధంగా శనగల కూర. Thank you for watching.